మిగతా సీజన్లతో పోల్చుకుంటే ఈ వింటర్ సీజన్లో మనకి ఎక్కువగా స్కిన్ అనేది డ్యామేజ్ అయిపోవడం, నిర్జీవం లేనట్టు అయిపోవడం, అలాగే ఫేస్ అనేది చాలా డల్లుగా గ్లో అనేది తగ్గిపోతుంది కదా. ఇలా ఎటువంటి వారి స్కిన్ అయినా కూడాను మాయిశ్చరైజేషన్ చేరి గ్లో పెరగాలంటే సింపుల్గా ఇలా ఒక చిన్న రెమెడీని ట్రై చేయండి. ఇది పూర్వకాలపు నాటి మంచి రెమెడీ అండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. దీనికోసం పాల మీద మీగడని ఇలా ఒక అర టీ స్పూన్ అనేది తీసుకోండి. ఇందులోన కొంచెం అంటే కొంచెం పసుపును వేసేసుకొని దీన్ని చక్కగా మిక్స్ చేసేసుకొని ఫేస్కి, కాళ్ళకి, చేతులకి చక్కగా ఈ వింటర్ సీజన్లోన అప్లై చేసేసుకొని ఆరిన తర్వాత నీట్గా వాష్ చేసి చూడండి. కాళ్ళు, చేతులు, ముఖం అంతా పగుళ్ళు అనేవి వచ్చేస్తాయి కదా, పగుళ్ళు అనేవి తగ్గితే ముఖ్యంగా మనకి గ్లో అనేది తగ్గిపోకుండా ఫేస్ అనేది చాలా స్మూత్గా, స్కిన్ అనేది చాలా చాలా నీట్గా చిన్నపిల్లల స్కిన్ ఇలా ఉంటుందండి. మేగడ వల్ల మనకి స్కిన్కి చాలా ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి సో ఖచ్చితంగా ఎవరైనా కూడా యూజ్ చేయండి వింటర్ సీజన్లో. ఇటువంటి టిప్స్ అండ్ ట్రిక్స్ కోసం please follow my page. Thank you.